ఉదయగిరి తెలుగుదేశం రాజకీయాల్లో ఫిఫ్టీ బై ఫిఫ్టీ టెన్షన్ కొనసాగుతోంది. టీడీపీ కోసం ఇన్ఛార్జ్ రామారావు, యువనేత కాకర్ల సురేష్ మధ్య తీవ్రమైన పోరు నెలకొంది. తెలుగుదేశం పార్టీ అధిష్టానంలో వీరి టికెట్ పోరు రామాంజనేయ యుద్ధంను తలపిస్తోంది. పార్టీ అధినేత చంద్రబాబు ఒకవైపు చూస్తుండగా యువనేత లోకేష్ మరోవైపు చూస్తూ ఉదయగిరి టికెట్ సమస్యను ఎలా పరిష్కారం చేయాలనే విషయంలో తలమునకలవుతున్నారు. ఇన్ఛార్జ్ రామారావు ఆశీస్సులతోనే ఉదయగిరిలో అడుగుపెట్టిన సురేష్ తనదైన శైలిలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పార్టీ కేడర్లో ప్రజలతో గుర్తింపును తెచ్చుకోవడం విశేషం. అయితే కాలక్రమంలో మారిన పరిణామాల నేపథ్యంలో బొల్లినేని కూడా తన ఆలోచన మార్చుకోవడంతో ఇద్దరి మధ్య టికెట్ పోరు ఆవిష్కృతమైంది. ఈ దశలో బొల్లినేనికి పార్టీ పరంగా ఒక రకమైన మద్దతు లభిస్తుండగా, మారుతున్న రాజకీయాల క్రమంలో సురేష్కి కూడా అదే స్థాయిలో మద్దతు లభిస్తుండటంతో స్నేహపూర్వక పోరుగా ఎలా మార్చాలనే విషయంలో పార్టీ అధిష్టానం తీవ్రంగా కుస్తీలు పడుతోంది. జిల్లా కేంద్రంలోని పార్టీ నేతలు ఉదయగిరి టికెట్ విషయంలో చేతులు ఎత్తేయడంతో అధిష్టానమే అంతిమ నిర్ణయం ప్రకటించేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. తొలి దశలో ఉదయగిరి టికెట్ కోసం పోటీపడ్డ మరికొందరు పూర్తిగా వెనుకబడిపోవడంతో ప్రస్తుతం రామారావు, సురేష్ మధ్య టికెట్ కేంద్రీకృతమైంది. టికెట్ తమకే ఖాయమైందని, తమ నేతలు అన్ని ఏర్పాట్లను చేసుకుంటున్నారని, అధిష్టానం నిర్ణయం కోసం వేచి ఉన్నామని అనుచరులు ప్రకటించుకుంటున్నారు. కావలి నియోజకవర్గంలో మాదిరి కలతలు లేకుండా టికెట్ ప్రకటన విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే సమస్య తలెత్తే అవకాశం ఉందని భావిస్తున్నారు. గతంలో ధ్వజమెత్తిన బొల్లినేని అసమ్మతి వర్గం పూర్తిగా చప్పబడిపోవడంతో ప్రస్తుతానికైతే ఉదయగిరి తెలుగుదేశంలో ఒక మేరకు ప్రశాంతత వాతావరణమే కొనసాగుతోంది. రామాంజనేయ యుద్ధంను తలపిస్తున్న ఉదయగిరి తెలుగుదేశం టికెట్ పోరులో విజయం ఎవరిదన్నది ఆసక్తికరమైంది. ఇక వైసీపీ పరంగా టికెట్ విషయంలో ఎలాంటి మార్పులు ఉండబోవని సమాచారం. సమన్వయకర్తగా కొనసాగుతున్న రాజారెడ్డికి కాదని మరొకరికి ఇచ్చే ఆలోచనలో అధిష్టానం లేదని భావిస్తోంది. అసమ్మతివాదులకు అండగా ఉన్న వైసీపీ జిల్లా అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పూర్తిగా అండర్ గ్రౌండ్కు వెళ్లడంతో అసమ్మతివాదులు కూడా చెల్లాచెదరయ్యారు. ఇష్టముంటే పార్టీకి చేయడం, లేదంటే మరో మార్గం చూసుకోవడమే వారి ముందు కనిపిస్తున్న లక్ష్యం. ఈ మేరకు రాజారెడ్డి అసంతృప్తి వాదులను, అసమ్మతి వాదులను సమన్వయం చేసుకుంటూ వస్తున్న క్రమంలో రెండు రోజుల క్రితం ఒక మాజీ ఎమ్మెల్యేకు ముఖ్యమంత్రి వద్ద అపాయింట్మెంట్ ఏర్పాటు చేసినా అది కుదరకపోవడంతో అధిష్టాన ముఖ్యుల వద్ద ఆయనను బుజ్జగించే చర్యలు చేపట్టారు. ఎవరు సహకరించినా సహకరించకపోయినా ఉదయగిరి ఎన్నికలను ఎదుర్కొనేందుకు సమాయత్తమవుతున్న క్రమంలో రాజారెడ్డికి తెర వెనుక అన్న రాజమోహన్ రెడ్డి, ముందు కుమారుడు అభినవ్ రెడ్డి కృషి చేస్తున్నారు. ఎన్నికల బరిలో పోటీ రాజారెడ్డి ఇటు సురేష్ లేక అటు రామారావులతో ఉండే అవకాశాలు స్పష్టమవుతున్నాయి.